ఇవాళ నాకు ప్రమోషన్ వచ్చిన సందర్భంలో కోడి రొయ్య చేప చేసినట్టున్నారు. ఒరే రంగా, ఫోర్మెన్ కుటుంబరావు చికెన్ లేందే ఈ రోజు భోజనం ముట్టడు అని మీ అమ్మతో చెప్పరా.
ఒరే, ఫోర్మెన్ కుటుంబరావు గారికి పెరిగిన జీతం ఇంతే కనుక అప్పడాలు ఒడియాలతో సరిపెట్టుకోమని చెప్పరా.
చికెన్ వచ్చే వరకు నిరాహార దీక్షనని మీ అమ్మతో చెప్పరా.
చేసినప్పుకి నెలంతా ఇలాంటి భోజనమేనని మీ నాన్నగారితో చెప్పరా.
అయితే ఈ క్షణం నుంచే నిరాహార దీక్ష.
ఒరే, మీ నాన్నగారికి ప్రమోషన్తో కడుపు నిండిపోయినట్టుంది కానీ మీరు తినండిరా.
రేయ్, మీరెవరో తినొత్తురా.
తినండిరా.
రేయ్, నా తట్టుండేవాళ్ళు ఎవరో చేతులరా. మరి నువ్వురా? ఓరి వెధవా, ఆడదాని చట్టేమిట్రా? అన్ని దాని బుద్ధిలో వచ్చారా నీకు? ఇక నిన్ను బాగు చేయటం నా వల్ల కాదురా.